Welcome to R five T V news. Gokula Tirumala Parijata Giri Shri Venkateswara Swamy వారి దేవస్థానం జంగారెడ్డిగూడెం కార్తీక మాసం సందర్భంగా కార్తీక సోమవారం రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరిపించబడింది. రమా సత్యనారాయణ స్వామి వ్రతంలో సుమారు నూట యాభై మంది దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమం ఆలయ అర్చకులు నల్లూరి రవికుమార్ ఆచార్యులు, ఋషికేశ ఆచార్యులు, కుమార్ ఆచార్యులు, రాఘవాచార్యులు జరిపించారు.
ఈ పూజా కార్యక్రమం ఏర్పాట్లో ఆలయ కార్యనిర్వహణ అధికారి కలగల శ్రీనివాస్ ఏర్పాటు చేశానన్నారు. ఈరోజు ఉభయదారులుగా ఏలూరుకి చెందిన ముప్పన శ్రీనివాసు, శాంతికుమారి దంపతులు ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పూజ ద్రవ్యాలు, అన్నప్రసాద వితరణ దాతలుగా వ్యవహరించారు. వీరికి ఆలయ అర్చకులు శ్రీ స్వామివారి వేద ఆశీస్సులు, శ్రీ స్వామివారి ప్రసాదాలు, శ్రీ స్వామివారి వస్త్రాలతో సన్మానించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పారిజాతగిరి నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ అల్లూరు రామకృష్ణ, కన్నాకృష్ణ, అన్నప్రగడ వీర్ రాఘవులు, మద్ది ప్రసాద్, ప్రసన్న పాల్గొన్నారు. మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అబ్బిన్న దత్తాత్రేయ, ఇళ్ల రామ్మోహన్ రావు, దండు ధనరాజు మొదలగు వారు పాల్గొన్నారు అని కలగర శ్రీనివాస్ తెలియజేశారు.
భవతి వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ కాయనాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అలా కింద చూసుకోండి. ప్రసాదాలు
భావేన రక్ష రక్షో జనార్దన.
అమ్మ, ప్రసాదాలు ఇచ్చేవారు కింద చూసుకోండి, కలశాలు వాటికి తగలకుండా జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే అందరూ కూర్చున్న తర్వాత ఇవ్వండి, కంగారు లేదు, ఇంకా చాలా సమయం ఉంది, ఎవరు కూడా కంగారు పడకండి.
శ్రీ రమణ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అలాగే స్వామివారి దగ్గర వేసేసి ఎవరి చోట్ల వాళ్ళు కూర్చోండి.
కలిసిన ప్లేట్లో ఒకటి పెట్టి.
మా ప్రసాదం ఇచ్చేవాళ్ళు ఎవరో కొంచెం అటు ఇటు మండపాన్ని చూసుకునివ్వండి. వాలంటీర్స్ జాగ్రత్తగా ఇవ్వండి, కంగారు లేదు, ఇంకా చాలా సమయం ఉంది. అందరికీ వచ్చేంత వరకు, డిస్ట్రిబ్యూషన్ అయ్యే వరకు ఇంకా చాలా సమయం ఉంది, కంగారు.